శివరాంపల్లిలో రోడ్డు నిర్మాణం కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వలన హాస్య హస్తవ్యస్తంగా మారిన రోడ్డు. కొద్దిపాటి వర్షం పడితే చాలు గుంతలమయంగా మారిపోతున్న రోడ్లు. రాత్రి కురుస్తున్న వర్షానికి రోడ్లు గుంతలు పడటంతో వర్షం నీళ్లు నిలిచిపోయాయి. అక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. గత ప్రభుత్వం ఇచ్చిన రోడ్ల ఫండ్స్ సక్రమంగా రోడ్డు పనులకు నిధులను కేటాయించకుండా ఇబ్బందులు పాలు చేసినటువంటి కాంట్రాక్టర్ కాలనీ వాసులు వాహనాలు కూడా నీటిలో మునిగిపోతున్నాయి. సంఘటన జరిగింది. ఈ కనుక అధికారులు స్పందించి కాంట్రాక్టర్ వైఖరిపై కాలనీ వాసులంతా కూడా ఆందోళన చెందుతున్నారు. ఈ రోడ్లు ఇలాగే ఉంటే ఇంకా ధర్నాకు కూడా సిద్ధమవుతామని కాంట్రాక్టర్ పై చర్యలు తీసుకోవాలని కాలనీ వాసులు అంటున్నారు.
वो किस जगह है बोलकर एंड मालूम होने तो।